త్రిలోక సంచారి అయిన నారదుడికి భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక చిలుక గాయాలతో కనిపించింది. ఆ చిలుకను చూడగానే నారదుడికి ఎంతో జాలి వేసింది. గాయాలతో పడి ఉన్న ఆ చిలుకను తన చేతిలోకి తీసుకున్నాడు. వెంటనే ఆ చిలుకను దేవగురువైన బృహస్పతి దగ్గరకు తీసుకుని వెళ్ళి, మహర్షి, నేను భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఈ చిలుక నాకు గాయాలతో కనిపించింది. దయచేసి ఈ చిలుకను బతికించండి అని అంటాడు. దానికి బృహస్పతి, ఇది నా వల్ల కాని పని. మీరు అందరి తలరాతలు రాసే మీ తండ్రిగారైన బ్రహ్మగారిని ప్రార్థించండి, ఆయనే మీకు తరుణోపాయం చెప్పగలరు అని చెప్పగా నారదుడు బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. నారదుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కావున విష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కాని చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరిపోయాలంటే శివునికి మాత్రమే సాధ్యం. మనం ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అని అంటాడు. ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. త్రికాలజ్ఞాని అయిన శివుడు, ఆయుష్ పోసేది నేనే కాని ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. నారదుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేమీ పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వ్రేలాడదీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి, వెళ్ళి ఆ ఆకుని తొలగించి చిలుకను కాపాడుతాం అని అంటాడు. యముడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలిపడింది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసి ఉందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం రాసి ఉంది ఇలా: ఎప్పుడైతే ఈ గదిలోకి నారదుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి. ఎక్కడో భూలోకంలో పడి ఉన్న చిలుక నారదుని ద్వారా బ్రహ్మ, విష్ణువు, శివుని చెంతకు చేరి వారి సన్నిధానంలో ప్రాణాలు విడిచింది.
అక్కడే ఉండి ఇదంతా చూసిన నారదుడు, ముల్లోకాలను ఏలే త్రిమూర్తులారా, ప్రతినిత్యం నారాయణ నామజపం చేస్తూ ముల్లోకాలలో సంచరిస్తూ లోక కళ్యాణానికై పరితపిస్తూ ఉండే బ్రహ్మమానసపుత్రుడనైన నేను మిమ్ములను ఎన్నడూ ఏదీ కోరలేదు. ఈ చిలుకను చూసి జాలి కలిగి రక్షించమని మిమ్మల్ని వేడుకున్నాను. ప్రయోజనమే లేకున్నది. జరగాల్సింది జరిగిపోయినది. ఇప్పుడైనా ఈ చిలుకను తిరిగి బ్రతికించి నా కోరికను తీర్చలేరా? నా మనస్సుకు శాంతిని కలిగించలేరా అని నారదుడు త్రిమూర్తులను ప్రార్థిస్తాడు. దానితో బ్రహ్మ విష్ణుమూర్తి ఇద్దరు శివుని వైపు చూడగా ఆ పరమేశ్వరుడు చిరుమందహాసంతో, నారద, చింతించకు. ఆ చిలుక మరణించవలెనని రాసి ఉన్నది జరిగిపోయినది. ఇప్పుడు నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని శివుడు ఆ చిలుకకి ప్రాణం పోశాడు. విధిని కూడా మార్చగల శక్తి ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉన్నది. ఆ సర్వేశ్వరుని నమ్మిన వారికి జీవితంలో కష్టాలు వచ్చినా అవి సెలయేటి అలలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. ఓం నమః శివాయ.